Welcome back to our channel. నేను మీ కావ్య. సో ఎన్నికలు అందరు కూడా తెలిసిందే, నవంబర్ పదకొండో తేదీకి జరగబోతుంది. దానికి సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ చాణక్య సంస్థ బయటపెట్టింది. అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ తెలుసుకునే ముందు చాణక్య స్ట్రాటజీస్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ స్ట్రాటజీస్ ఏదైతే ఉందో ఢిల్లీలో కూడా సేమ్ ఇట్లాంటి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినప్పుడు అందులో సక్సీడ్ అయ్యారు. అండ్ ఢిల్లీ గురించి మాట్లాడకంటే కూడా ట్వంటీ ట్వంటీ త్రీ తెలంగాణలో ఏ గవర్నమెంట్ రూలింగ్లో ఉండబోతుంది అనే స్ట్రాటజీ చాణక్య చెప్పినప్పుడు కూడా అందులో కూడా ఒక లీడ్ రోల్ అండ్ సక్సెస్ లోనే ఉన్నారని చెప్పొచ్చు. అప్పుడు కూడా చాలా క్లియర్గా చెప్పిండ్రు చాణక్య స్ట్రాటజీస్ ఏంటంటే హైదరాబాద్లో మొత్తం కూడా బీఆర్ఎస్ హవా ఉండబోతుంది, కానీ అధికారంలో రాబోతుంది మాత్రం కాంగ్రెస్ పార్టీ అని. సో అన్నట్లే సో విజయం సాధించింది కాంగ్రెస్ అండ్ దాంతోపాటు అధికార పక్షంలో వచ్చి చేరిన పరిస్థితి. మరి ఇప్పుడు బై ఎలక్షన్స్లో భాగంగా కూడా చాణక్య స్ట్రాటజీస్ ఒక సర్వే చేపట్టింది. సో ఆ సర్వేలో మొత్తం బై ఎలక్షన్స్ ఉండే ఒక లక్ష పైగా ఓటర్లు మైనారిటీలు ఉన్నారు. అండ్ దాంతోపాటు బీసీలది మాత్రమే ఇక్కడ పై చేయిగా ఉండబోతుంది. అంటే బీసీలు మైనారిటీ ఓట్లు ఏ పార్టీకి పడితే వాళ్ళే విన్నింగ్ అని చెప్పనే చెప్పింది. అండ్ దాంతోపాటు ఏదైతే యువ ఓటర్లు యువ ఓటర్లు ఏదైతే ఉందంటే పూర్తిగా ఈ బై ఎలక్షన్స్లో భాగంగా నియో నియోజకవర్గంలో చూస్తే మూడు లక్షల ఎనభై ఒక్క ఓట్లు ఉంటే అందులో పన్నెండు వేల ఓట్లు యూత్కే సొంతం. అండ్ కొత్తగా ఓటర్ జాబితాలో చేరిన ఈ యూత్. సో ఈ యూత్ ఎటువైపు అంటే ఈ యూత్ అంతా కూడా కాంగ్రెస్ వైపే అనే స్ట్రాటజీలో పేర్కొన్నది. సో మొత్తానికి ఈ స్ట్రాటజీ ఏం చెప్తుంది, ఎవరు విన్నింగ్ ఉండబోతున్నారు ఈ స్ట్రాటజీ ప్రకారంగా, అండ్ దాంతోపాటు ఎవరు ఎంత మెజారిటీతో వచ్చే అవకాశం ఉంది, సో బీజేపీ ఏమైనా ప్రభావితం చేసే అవకాశం ఉందా, అండ్ మైనారిటీ మహిళలు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. సో చాణక్య స్ట్రాటజీస్ గురించి చెప్పినా కదా, so Chanakya strategies public opinion తీసుకున్నప్పుడు అవుట్ ఆఫ్ ఎట్లా ఈ సర్వే చేసినంటే ఒక పది మందిని తీసుకుంటే మెజారిటీ ఆఫ్ పబ్లిక్ ఏ పార్టీని వైపు మొగ్గు చూపుతున్నారు, ఎందుకు, అండ్ దాంతోపాటు ఏ పార్టీని వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు అని ఇట్లాంటి యాంగిల్లో దాదాపు పద్దెనిమిది ప్రశ్నలతో ఈ చాణక్య స్ట్రాటజీస్ ఎగ్జిట్ పోల్స్ అనేది పబ్లిక్ నుంచి గ్యాదర్ చేసి మనకి ఇచ్చిందనమాట. సో ఇప్పుడు మనం చూస్తుంటే పార్టీ వైజ్గా so B R S forty three percent ఉండబోతుంది అండ్ దాంతోపాటు Congress thirty eight percent and B J P ten percent and swing nine percent. ఇక దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ ఈ స్ట్రాటజీ ప్రకారం చూసినా లేదంటే గ్రౌండ్ రియాలిటీ చూసినా అసలు బీజేపీ గురించి అసలుకి ఎలక్షన్లో ఉన్నారు అంటే ఉన్నారు మాత్రమే ఉన్నారు. ఏదైతే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారో కేవలం బీఆర్ఎస్ చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ కోసం మాత్రమే ఒక రబ్బర్ స్టాంప్ లాగా అండ్ దాంతోపాటు పెట్టిన క్యాండిడేట్ని అని డమ్మీ క్యాండిడేట్ని పెట్టినరని, లేదంటే ఇరు పక్షాల నుంచి అదే వైపు వినిపిస్తుంది ఒక డమ్మీ క్యాండిడేట్ అని. సో డమ్మీ క్యాండిడేట్ పక్కన పెడితే ఇక్కడ లంకాల దీపక్ రెడ్డి కంటే కూడా బీజేపీ ఫేస్ చూసి అండ్ మోడీని చూసి కాస్త ఓట్లు పడే అవకాశం అవుతుంది. అయితే గత ఎలక్షన్స్లో మనం జనరల్ ఎలక్షన్స్లో చూసినా ఇక్కడ మూడు లక్షల ఎనభై ఒక్క ఓట్లు ఉన్నప్పటికీ పోలైన ఓటింగ్ శాతం మాత్రం రెండు లక్షలు. సో బై ఎలక్షన్స్ కాబట్టి అటు ఇటుగా ఒక రెండు లక్షల ముప్పై వేలు రెండు లక్షల ఇరవై ఐదు వేలు వరకు పోలవుతాయి. సో అందులో బీజేపీ వాటా ఎంత అంటే పదివేలు కూడా దాటని పరిస్థితిలో ఉందన్నమాట. సో అది బీజేపీ వాటా. సో ఇప్పుడు మనం బీజేపీ గురించి కాదు, ఈ వారంతా కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గానే నడుస్తుంది కాబట్టి సో వాటి పరిస్థితి ఎట్లా ఉంది అండ్ ఎందుకు జనాలు ఏ పార్టీని వ్యతిరేకిస్తారు, ఎందుకు వ్యతిరేకిస్తారు అన్నది కూడా ఒక స్ట్రాటజీ చెప్పింది. సో దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో మొత్తానికైతే బై ఎలక్షన్స్లో ఎన్ని స్ట్రాటజీస్ ఉన్నా, అటు చాణక్య ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా అండ్ కేకే సర్వేలు చేసినా, సో ఏది చేసినా కూడా ఎగ్జిట్ పోల్స్ అయినా లేదంటే ఇట్లాంటి స్ట్రాటజీస్ అన్నీ కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నాయి. సో ఏవి ఎన్ ఎటువైపు మొగ్గు చూపినా కానీ లాస్ట్ అవర్స్ ఇది ఒక డైమండ్ అవర్స్ పార్టీకి. ఎందుకంటే పలానా పార్టీకి నేను ఓటేయాలని ఫిక్స్ అయినప్పటికీ కూడా ఓటర్లని ప్రభావితం చేసేది ప్రచారమే. అందుకనే ఎన్నికలకు ఒక రోజు ముందు ప్రచారం అంతా కూడా క్లోజ్ చేస్తుంటుంది ఎన్నికల కమిషన్ కూడా. సో అందుకనే ఇవన్నీ కూడా డైమండ్ అవర్స్ పార్టీలకి. సో పోటాపోటీగా ప్రచారాలు చేస్తున్నారు. సో ఈ ప్రచారాలతోటి కూడా మాట్లాడడానికి, ప్రజల ఓటర్లతోటి మెప్పించడానికి వచ్చిన అధినేతలు కూడా ఇప్పుడు చాలా కీలకమే. So how they are behaving with the voters, వాళ్ళని ఎట్లా మెప్పిస్తున్నారు అనేది కూడా చాలా కీలకం. ఎందుకంటే ఇది నేను చెప్పడం కాదు, స్ట్రాటజీస్ కూడా అవే చెప్తున్నాయి. సో లాస్ట్ అవర్స్లో కూడా చాలామంది మూడ్ డైవర్ట్ చేసేసుకొని కూడా ఒక పార్టీకి వేస్తాము అని అనుకున్నా ఇంకొక పార్టీకి కూడా పోలయ్యే పరిస్థితి ఉంటుంది. సో అట్లాంటి చాలా జిమ్మిక్కులు మ్యాజిక్లు కూడా జరుగుతుంటాయి అనమాట ఎలక్షన్ టైంలో. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న మూడు లక్షల ఎనభై ఒక్క వేల మంది ఓటర్ జాబితాలో ఏ ఏజ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ పార్టీ వైపు వాళ్ళు మొగ్గు చూపుతున్నారు అనేది చాణక్య స్ట్రాటజీ సర్వే అనేది బయటపెట్టింది. సో ఇందులో కొత్త ఓటర్లు ఇందాక నేను చెప్పినా కదా పన్నెండు వేల మంది ఓటర్లు. సో కొత్త ఓటర్లు చాలామంది యంగ్స్టర్స్ అండ్ దాని అది ఎక్కువ కూడా ఈ బోరబండ రెహ్మత్ నగర్ బెల్ట్లోనే ఎక్కువ మంది కొత్త ఓటర్ జాబితాలో చేరిండ్రు. సో మీ అందరూ కూడా తెలిసింది, ఇక ఆ బెల్ట్ అంతా కూడా నవీన్ యాదవ్ చాలా ఫేవరెటీస్ ఉంటారు కాబట్టి ఈ మ్యాక్సిమం ఈ పన్నెండు వేల ఓట్లలో పదివేల ఓట్లు నవీన్ యాదవ్ వైపే ఉంటాయి. సో ఇంకో రెండు వేల ఓట్లు ఎక్కడ పడతాయి అనేది కొంత బీఆర్ఎస్కి పడవచ్చు, మిగతా పార్టీలకు పడవచ్చు, ఇంకొంతమందికి నోటాకు కూడా వేసే అవకాశం ఉంది. సో మొత్తానికైతే యంగ్ ఓటర్స్ పన్నెండు వేలల్లో పదివేలకు పైగా ఓట్లు అయితే నవీన్ యాదవ్ వైపే చూస్తున్నాయి. అండ్ ముప్పై ఇరవై నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉండే ఓటర్లు డెబ్బై రెండు వేల మంది. అండ్ ముప్పై నుంచి ముప్పై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉండే ఓటర్లు నైంటీ సిక్స్ థౌజండ్ అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇది కీలకం, ఏదైతే ముప్పై నుంచి ముప్పై తొమ్మిది వేల మంది ఓటర్లు ఉన్నారు అని చెప్తున్నారో సో ఆ ఓటర్లు చాలా కీలకం ఇక్కడ. ఎందుకంటే ఇందులో ఉండే మైనారిటీస్ విమెన్ ఎవరైతే ఉన్నారో మైనారిటీ విమెన్ ఈ స్ట్రాటజీ చాణక్య స్ట్రాటజీ చేసినప్పుడు ఆ మైనారిటీ విమెన్స్ ఎక్కడున్నారు ఏంటి అనేది వాళ్ళు అడిగినప్పుడు మైనారిటీలందరూ కూడా ఏదైతే కాంగ్రెస్ ఇప్పుడు చెప్తుందో సునీతని కేవలం సానుభూతితో మాత్రమే పెట్టిరని, ఆ సానుభూతి ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే మైనారిటీ విమెన్ అందరూ కూడా విమెన్ వైపే ఉన్నారు, అంటే సునీత వైపే మొగ్గు చూపుతున్నారు. అయితే అందులో కొంతమంది సునీతను చూసి సానుభూతిగా ఓట్లేసే వాళ్ళు కొంతమంది అయితే, బీఆర్ఎస్ని చూసి ఓట్లేసే వాళ్ళు ఇంకొంతమంది. సో అట్లా మొత్తానికైతే బీఆర్ఎస్ ఏదైతే సునీతని నిలబెట్టిందో సానుభూతి కోసం, అక్కడ మైనారిటీ మహిళల దగ్గర మాత్రం అది వర్కౌట్ అయ్యింది. అండ్ ఇక్కడ మనం చూస్తే నలభై నుంచి నలభై తొమ్మిది ఏళ్ళ మధ్యలో ఉండే ఓటర్లు ఎనభై ఏడు వేల మంది ఉన్నారు. సో వీళ్ళు అటు ఇటుగా ఉంటారు. అండ్ ఈ ఏజ్ గ్రూప్ ఆఫ్ ఎనభై ఏడు వేల ఓటర్లు ఏవైతున్నారో వ్యతిరేకంగా ఉన్న ఓటర్ల సంఖ్యనే ఎక్కువ ప్రభుత్వం పైన. ఎందుకంటే ఇచ్చిన హామీల దెబ్బ ఇక్కడ పడ్డది వీళ్ళకి. అయితే పూర్తి హామీలు ఇక్కడ వాళ్ళని ప్రభావితం చేయకపోయినా ఇక్కడ మహిళలను ప్రభావితం చేసే ఓట్ సంబంధించిన హామీలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఏదైతే ఇంట్లో ఉండే మహిళల కోసం ప్రత్యేకంగా గృహిణుల కోసం రెండు వేల ఐదు వందలు ఇస్తామనే హామీ కావచ్చు. అండ్ దాంతోపాటు ఇందులో బస్, ఉచిత బస్సు ప్రభావం కూడా ఈ ఏజ్ గ్రూప్ పైన, అండ్ దాంతోపాటు వంట గ్యాస్ అండ్ సబ్సిడీ సిలిండర్ల పైన అండ్ జీరో కరెంటు బిల్ పైన ఈ అంతా కూడా ప్రభావితం అయిన ఓటర్లు ఈ ఏజ్ గ్రూప్లో ఎక్కువ ఉన్నారు. అండ్ వ్యతిరేకించే వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కూడా ఎక్కువ మంది ఉన్నారు. అండ్ నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది అరవై నుంచి అరవై తొమ్మిది ఏళ్ళ మధ్యలో ఉండే ఓటర్లు, వాళ్ళు ముప్పై ఎనిమిది వేల మంది ఉన్నారు. సో మొత్తం ఓటర్ జాబితాలో చూస్తే వీళ్ళ ఓటు సంఖ్య చాలా తక్కువ అయినప్పటికీ ఆ ముప్పై ఎనిమిది వేల మంది ఓటర్లు సీనియర్ సిటిజన్స్ అయినప్పటికీ వీళ్ళ వ్యతిరేకత ఇంత అంత లేదు కాంగ్రెస్లో. ముప్పై ఎనిమిది వేలు తీసుకుంటే ఇందులో దాదాపు సెవెంటీ పర్సెంట్ బీఆర్ఎస్కే పోల్ కాబోతున్నాయి వీళ్ళ ఓట్లు. ఎందుకు తెలుసా? గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చినప్పుడు, తెలంగాణ రాష్ట్రం సాధించినప్పటికీ ఇవన్నీ మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వందల రూపాయలు ఉండే pension end of the day అంటే బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన ఏం చేసిందంటే రెండు వందల నుంచి దాన్ని రెండు వేల వరకు తీసుకొచ్చింది. అదే హామీ ఇచ్చిన కాంగ్రెస్ నాలుగు వేలు చేస్తా అని రెండు సంవత్సరాలైనా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. సో ఆ వ్యతిరేకత సీనియర్ సిటిజన్స్లో ఎంత ఉంది అంటే కదిపితే, సీనియర్ సిటిజన్స్ని కదిపితే కేసీఆర్ దేవుడు అండ్ రేవంత్ రెడ్డి పాలన మేము ఇబ్బంది పడుతున్నాం అనే పరిస్థితికి వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. అండ్ చెప్పడం కాదు, తిట్టిపోసే సిచ్యువేషన్స్ కూడా చాలా బస్తీల్లో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ నియోజకవర్గం మొత్తం చూస్తుంటే అవుట్ ఆఫ్ ఒక హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు సర్వే చేసినప్పుడు అందులో సిక్స్టీ పర్సెంట్ మాస్ పీపులే ఉన్నారు. అండ్ మాస్ పీపుల్ కూడా ప్రభుత్వ పథకాలకి ఎలిజిబుల్ అయ్యే వాళ్ళే ఉన్నారు. సో అందులో థ ముప్పై ఎనిమిది వేల మంది అని అంటే వృద్ధుల సంఖ్య, అండ్ దాంతోపాటు ఎన్ డెబ్బై ఏళ్ళు దాటిన ఓటర్లు ఇరవై నాలుగు. సో అది ఇది మనం కలుపుకుంటే దగ్గర దగ్గర అరవై వేల ఓట్లు వృద్ధులవే ఉన్నాయి. సో ఈ అరవై వేల ఓట్లల్లో దాదాపు డెబ్బై శాతం బీఆర్ఎస్ వైపే చూస్తున్నారు సీనియర్ సిటిజన్స్. ఎందుకంటే వాళ్ళు నమ్మేది అండ్ వాళ్ళు చెప్పే ముచ్చట ఏంది అని అంటే మాకు పెన్షన్స్ చేసింది బీఆర్ఎస్ గవర్నమెంటే కాబట్టి, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాటిచ్చి తప్పిండు కాబట్టి మాకు ఎటువంటి పథకాలకు ఎలిజిబుల్ మేము లేము కాబట్టి అందుకనే మా ఓటు ఫస్ట్ మాకు పెన్షన్ చేసిన వాళ్ళకే. అండ్ ఇప్పుడు అట్లీస్ట్ వచ్చే పెన్షన్ పెరగకపోగా అట్లీస్ట్ సమయానికి కూడా పడట్లేదు అనేది చాలా కోపం మీద ఉన్నారు. సో ఆ వ్యతిరేకమైన ఓట్లు ప్రభుత్వానికి అన్నీ కూడా పోలయ్యేవి బీఆర్ఎస్కి. ఇక మైనారిటీల పరిస్థితి ఏంది? లక్ష పదివేల పైగానే మైనారిటీ ఓట్లు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. అయితే గత ఏడాది జనరల్ ఎలక్షన్స్లో మనం చూస్తే వీళ్ళ ఓటింగ్ లక్ష పదివేలు ఉన్నప్పటికీ కేవలం ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఓటింగ్లో పాల్గొన్నారు. సో ఓటింగ్లో పాల్గొన్న ఫార్టీ పర్సెంట్లో డెబ్బై శాతం కాంగ్రెస్ వైపే పడ్డాయి మైనారిటీ ఓట్లన్నీ కూడా. సో ఎందుకంటే అప్పుడు ఎంఐఎం కూడా పోటీలో ఉండే, సో ఎంఐఎంకి వ్యతిరేకమైన ఓట్లు వేయొద్దు అనుకున్న వాళ్ళు ఇటు కాంగ్రెస్కి వేసారు. అండ్ బీఆర్ఎస్ వ్యతిరేకత ఉండే ఓట్లు కూడా ఇటు, ఎందుకంటే సర్వసాధారణంగా ప్రభుత్వం పైన ఉండే వ్యతిరేకమైన ఓట్లు ప్రతిపక్షానికి పడతాయి. సో సేమ్ స్ట్రాటజీగా మైనారిటీ ఓట్లు దాదాపు డెబ్బై శాతం కాంగ్రెస్కి పోలైనాయి. కానీ అది కంచుకోట బీఆర్ఎస్కి, గోపీనాథ్ మూడోసారి గెలిచిండు. కానీ ఇప్పుడు బై ఎలక్షన్లో మరి మైనారిటీలు ఎటువైపు? సో ఇప్పుడు బై ఎలక్షన్స్ కాబట్టి గత జనరల్ ఎలక్షన్స్లో నలభై శాతం పోయిలని కనీసం ఈసారి ఒక ఐదు శాతమైనా పెరిగే అవకాశం ఉంది అనేది సర్వే చెప్తుంది. అంటే అటు ఇటుగా నలభై ఐదు శాతం మైనారిటీ ఓట్లు పడతాయి. సో ఆ పడే మైనారిటీ ఓట్లలో ఈసారి అయితే ఎంఐఎం పోటీలో లేదు. అండ్ సంపూర్ణ మద్దతు కాంగ్రెస్కి ఇవ్వడంతో కూడా అది కాస్త కాంగ్రెస్కి మైనస్ అయ్యింది. అండ్ అందరు కూడా తెలిసిందే బీజేపీకి సంబంధించిన మైనారిటీ ఓట్లు అసలు బీజేపీ పడే పరిస్థితి ఉండదు. సో అందుకనే బీఆర్ఎస్కి ఇది ప్లస్ అవుతుంది. సో దాదాపు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ మైనారిటీలు బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని చాణక్య స్ట్రాటజీ సర్వేస్ అనేది చెప్తుంది. సో అట్లా మైనారిటీతో పాటు ఇక్కడ బీసీ ఓట్లు ఒక లక్ష ఎనభై వేలకు పైగా బీసీ ఓట్లు ఉన్నాయి. యాదవ సామాజిక వర్గానికి సంబంధించి, గౌడ్కి సంబంధించి, ముదిరాజులకు సంబంధించి, ఇట్లా సామాజిక వర్గాలకు సంబంధించి దాదాపు ఒక లక్ష ఎనభై వేల ఓట్లు ఉన్నాయి. సో ఇందులో కొంతమంది వ్యతిరేకమైన ఓట్లు నవీన్ యాదవ్ కూడా ఉన్నాయి. సో దానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, అండ్ కేవలం ఒక్క సమూహాన్ని మాత్రమే బీసీలలో కలుపుకొని వెళ్తున్నారు, మిగతా సామాజిక వర్గాలని పక్కకు పెడుతున్నారు అనే వ్యతిరేకత గ్రౌండ్ లెవెల్లో చాణక్య స్ట్రాటజీస్ కనుక్కుంది. సో అట్లా ఉండే ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్కి పోలవుతాయి. అంటే ఇక్కడ బీసీకి సంబంధించిన ఓట్లు చీలిక రెండు పార్టీలకు షేర్ అయినప్పుడు ఇక్కడ సెవెంటీ పర్సెంట్ బీఆర్ఎస్కే పడే అవకాశం ఉంది అని చాణక్య స్ట్రాటజీస్ చెప్తుంది. మరి మొత్తానికైతే పద్నాలుగో తారీఖు ఎగ్జిట్ పోల్స్ అయితే రిలీవ్ చేసేసింది. కానీ పద్నాలుగో తారీఖు రిజల్ట్స్ చూద్దాం. నిజంగా ఈసారైనా చాణక్య సర్వేస్ గత ఢిల్లీ, మహారాష్ట్ర లాగా సక్సీడ్ అవుతుందో తెలంగాణ లాగా, లేదంటే హర్యానా లాగా అట్టర్ ఫ్లాప్ అవుతుందో మరి ఈ సర్వే వెల్లడిలో చూడాలి.